యా, గుడ్ మార్నింగ్ అండి. నా పేరు Medikonda Kishore Kumar అండి. ఈరోజు మీకు చూపిస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసరికి Sunsiri Projects Pvt Ltd వారి గ్రీన్ డిలైట్ ప్రైమ్. ఈ యొక్క ప్రాజెక్ట్ వచ్చేసరికి మనం విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్తుంటే కంకిపాడు టోల్గేట్ దగ్గర ఉందండి. కంకిపాడు టోల్గేట్కి విజయవాడ నుంచి వస్తుంటే రైట్ సైడ్లో ఉంటుందండి. దీన్ని ప్రొద్దుటూరు ప్రాజెక్ట్ అంటారు. ఇది కంప్లీట్గా రియల్ ఎస్టేట్ కంపెనీ అండి. మా దగ్గర అన్ని Open plots ఉంటాయి. మాది APCRDA Approved Project అండి. Bank Loan Facilities కూడా ఉన్నాయి. ఇప్పుడు మన ప్రాజెక్ట్ ఇక్కడ ఇవ్వడానికి గల కారణాలు ఏంటంటే, ఇది కంకిపాడు టోల్గేట్ అంటారు. త్రూ అవర్స్ మనం విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్తుంటే ఇక్కడ కంకిపాడు టోల్గేట్ అంటారు. ఇక్కడ ఇచ్చాం. ఈ యొక్క టోల్గేట్ దగ్గర నుంచి కరెక్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. రెండోది వచ్చేసరికి ఇది నేషనల్ హైవే అండి. ఇది Vijayawada to Machilipatnam national highway. ఇక్కడ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు ఇది 4 వే, రేపటి రోజున 6 వేగా శాంక్షన్ చేశారు. 6 వేగా డెవలప్ చేయబోతున్నారు. ఇంకొక అడిషనల్ ఫీచర్ వచ్చేసరికి ORR అండి. ORR వచ్చేసరికి చలివేంద్రపాలెం మీదుగా మానికొండ మీదకి వెళ్తుంది. మనకు కరెక్ట్గా ORR లోపలే ఉన్నాం మనం, మనకి దగ్గరలో ఉంది ORR వచ్చేసరికి. ప్లస్ దీంతో పాటు మనకి ఈస్ట్ బైపాస్ అండి. ఈస్ట్ బైపాస్ వచ్చేసరికి గోశాల టు కంకిపాడు మధ్యలో పోతున్నారు. ఇది ఇంకా కన్ఫర్మేషన్ అవ్వలేదు. బట్ ORR మాత్రం కన్ఫర్మేషన్ అయిపోయింది. రేపు ORR start చేసిన తర్వాత ఇక్కడున్న భూముల రేట్లు విపరీతంగా పెరుగుతాయండి. కనుక ఇక్కడ మన ప్రాజెక్ట్ ఇచ్చాము, ఈజీగా మన భూముల రేటు పెరగటానికి. ఓకే, ఇప్పుడు మనం మన ప్రాజెక్ట్లోకి వెళ్దామండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది Amaravati approved outer ring road map.
ఇప్పుడు మనం మన ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాం. మన ప్రాజెక్ట్కి వెళ్ళే దారిలో ఉన్నామండి. కరెక్ట్గా ఈ యొక్క టోల్ గేట్ నుంచి మనం 500 మీటర్ డిస్టెన్స్ ముందే ఉన్నాం. ఇంకా టోల్ గేట్ దగ్గర కూడా వెళ్ళాల్సిన పని లేదు. 500 మీటర్ డిస్టెన్స్ ముందు నుంచే మన ప్రాజెక్ట్లోకి వెళ్తామండి. ఇది ప్రొద్దుటూరు విలేజ్కి వెళ్ళే దారి. ఈ యొక్క దారి గుండా మనం మన ప్రాజెక్ట్లోకి వెళ్తామండి. టోల్ గేట్ నుంచి 500 మీటర్ డిస్టెన్స్ ముందు నుంచే మనము రైట్ సైడ్ నుంచి వెళ్తాం. మన ప్రాజెక్ట్లోకి వెళ్ళే అటువంటి దారి ఇది. ఇప్పుడు మనం మన ప్రాజెక్ట్లోకి వెళ్తున్నాం. యా, ఇప్పుడు మనము మన ప్రాజెక్ట్లోకి వచ్చామండి. ఇప్పుడు మన ప్రాజెక్ట్లోకి వచ్చేటటువంటి దారి ప్రాజెక్ట్ ఇది. యాక్చువల్గా ప్రాజెక్ట్ ఇదండి. ఇప్పుడు మనం నేషనల్ హైవే నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో వచ్చామండి. ఇది ప్రొద్దుటూరు ఊరికి వచ్చేటటువంటి దారి. ఇది కరెక్ట్గా నేషనల్ హైవే నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉందండి. కరెక్ట్గా మీరు అక్కడ చూస్తే నేషనల్ హైవే కనపడిద్దండి మీకు. అదిగోండి, అది నేషనల్ హైవే. నేషనల్ హైవే నుంచి వాకబుల్ డిస్టెన్స్లో రావచ్చు. ఇది కరెక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఇది ప్రొద్దుటూరు ఊరండి. ఆ యొక్క ఊరిని ఆనుకొని మనం ఆ యొక్క ప్రాజెక్ట్ ఇచ్చామండి. ఇప్పుడు మనం మన ప్రాజెక్టులోకి వెళ్తున్నాం. ఇప్పుడు మనం మన ప్రాజెక్ట్లో ఉన్నామండి. మనది గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. గ్రీన్ డిలైట్ ప్రైమ్ మన యొక్క ప్రాజెక్ట్ పేరు. Sunsiri Projects Pvt Ltd వారి గ్రీన్ డిలైట్ ప్రైమ్. మన ప్రాజెక్ట్లో వచ్చేసరికి డెవలప్మెంట్స్, గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో ఏమేమి డెవలప్మెంట్స్ ఇస్తామంటే చుట్టూ ప్రహరీ గోడ ఇస్తామండి. దాంతోపాటు ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది.
ఎంట్రన్స్ ఆర్చ్తో పాటు వాచ్మెన్ ఉంటారు, సీసీ కెమెరాస్ ఉంటాయి అండ్ సేఫ్టీ సెక్యూరిటీ నామ్స్లో. నెక్స్ట్ వచ్చేసరికి మన ప్రాజెక్ట్లో డెవలప్మెంట్స్ వచ్చేసరికి అన్ని 40 ఫీట్ రోడ్స్ ఉంటాయండి. బ్లాక్ టాప్ రోడ్స్ ఇస్తారు ఇక్కడ. దాంతోపాటు మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఇస్తారు. ఎందుకంటే అవుటర్కి ఇచ్చినంతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తే నీట్నెస్ ఉంటుంది. దాంతోపాటు మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి నేమ్ బోర్డు ఇస్తారండి. మనకి ఈ యొక్క నేమ్ బోర్డు మీద ఏంటంటే మనకి ప్లాట్ నెంబరు, కస్టమర్ పేరు, ఎల్పి నెంబర్ ఉంటుందండి. దానివల్ల ఏంటంటే ఎప్పుడైనా మనం ప్లాట్ కొన్న తర్వాత ఎప్పుడైనా వచ్చి చూసుకోవడానికి ఈజీ రికగ్నేషన్ ఉంటుంది. వీటన్నిటితో పాటు మనకు వచ్చేసరికి ఎలక్ట్రిసిటీ ఉంటుందండి. ఎలక్ట్రిసిటీ ఉంటుంది. దీంతో పాటు మనకి Bank Loan Facilities కూడా ఇస్తామండి. టోటల్ అమౌంట్ మీద 60% బ్యాంక్ ఫైనాన్స్ మనం చేపిస్తాం. దీంతో పాటు ఈ యొక్క ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చేసరికి మనకి దావులూరు విలేజ్ అండి. ఇప్పుడు కనపడేది మీకు దావులూరు విలేజ్. ఈ యొక్క దావులూరు విలేజ్ ప్రొద్దుటూరు విలేజ్ మధ్యలో ఉన్న పొలం మనం తీసుకున్నాండి. ఏదైతే 24 ఎకరాలు ఉంది, ఇది 24 ఎకరాల్లో మనం ఫేజ్ 1 కింద 14 ఎకరాలు తీసుకున్నామండి. ఈ యొక్క 14 ఎకరాల్లో కూడా మనం అంతా డెవలప్ చేసి ఇస్తామండి. ఈ యొక్క డెవలప్మెంట్స్ అన్ని చేసి ఇస్తాం. మనకి నేషనల్ హైవే నుంచి అతి దగ్గరలో ఉన్నాయండి. అతి దగ్గరలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. ఊరును అనుకొని ఇళ్ళను అనుకొని ఇచ్చినటువంటి ఏకైక ప్రాజెక్ట్ అండి ఇది. విత్ this మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నా పేరు Medikonda Kishore Kumar అండి. నా యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసరికి 9000544678 అండి. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే నా యొక్క మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. With this thank you.